NR9 Telugu news కి స్వాగతం. తూర్పుగోదావరి జిల్లా రాజానగరం నియోజకవర్గం అడాల గ్రామంలో పడాల పండు ఆధ్వర్యంలో రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారాచంద్రబాబునాయుడి 75వ జన్మదినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి, రాజమహేంద్రవరం రుడా చైర్మన్ బొడ్డు అనంత వెంకటరమణ చౌదరి పాల్గొని 15 కేజీల కేక్ ని కటింగ్ చేసి స్వీట్లు పంచిపెట్టారు. బాణాసంచా కాల్చి చంద్రబాబునాయుడు జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు 10 కాలాల పాటు ఆయురారోగ్యాలతో ఉండి రాష్ట్రాన్ని ముందంజలో ఉంచాలని అన్నారు. ఈ కార్యక్రమంలో అడ్డాల శివ, గాదంశెట్టి వెంకన్న, మట్టా పెద్ద, చాటపర్తి వెంకన్న, మడికి శ్రీను, మట్టాడి గవరరాజు, కోమలి సత్యనారాయణ, మట్టా సూర్యనారాయణ, మన్యం శ్రీను, పలువురు నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
అన్యాయమైన కేసు పెడితే నిలువలేదుగా, మేఘమంటూ నిలిచి సూర్యుడిని గెలవలేదుగా. న్యాయమైన తీర్పును మీరిన్నరు కదా, రేపు తూర్పున ఉదయించేది చంద్రుడే కదా. పసుపు రాసుకుంటది ప్రతి గడప, పండగొత్తది ప్రతి ఇంటి కదలక. కనికరిస్తూ ప్రతిపక్షం అనగా, దౌర్జన్యమైన ఈ పాలన ఓర్చుకొని ఓర్చుకొని కట్టలనే తెలుగుదేశము. ఆంధ్ర రాష్ట్రము. జై జై చంద్రన్న, జై జై జై. ముందడుగై.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా, వెనుదీయని దేశభక్తులారా, నందమూరి ఆశయ రథ సారథ్యం మీరే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే.